ఈ మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న మన తెలుగు రెండు రాష్ట్రాలతో పాటు భారతదేశమంతా హోలీని చాలా ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఈ holi. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ అయిన లక్ష్మీ మంచు, వితికా షేరు, సందీప్, సురేఖ వాణి గారు తన కూతురు సుప్రీతతో కలిసి, కాజల్ అగర్వాల్ తన అమ్మగారితో కలిసి బ్యూటిఫుల్ holi celebrations ఫొటోస్ని షేర్ చేసుకుంటూ అందరికీ holi విషెస్ని అయితే తెలియజేశారు. అలానే మెగా డాటర్స్ అయిన నిహారిక కొణిదెల, Susmithakonidela, sreejakonidela అయితే ఒక ప్రైవేట్ holi పార్టీకి అటెండ్ అయ్యి అక్కడ హోలీని చాలా ఘనంగా జరుపుకున్నారు. Susmithakonidela, sreejakonidela holi celebrations తమ డాటర్స్తో కలిసి తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం Susmithakonidela షేర్ చేసుకున్న వాళ్ళ holi celebrations బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. Susmithakonidela షేర్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.